అందరికీ నమస్కారం, welcome to our channel. Waqf board బిల్కి సంబంధించి ఎంఐఎం పార్టీ అధినేత అక్బరుద్దీన్ owaisi కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఆయన ఏం మాట్లాడతాడంటే, చంద్రబాబు వల్లే వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో అది పాస్ అయ్యింది, లేకపోతే పాస్ అయ్యే ఛాన్సే లేదు అని చెప్పేసి ఆయన గారు చెప్పడం జరిగిందనమాట. అయ్యా owaisi గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా ఆయన ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో అది ప్రజల ముందు పెట్టి తర్వాత సపోర్ట్ చేయడం జరిగింది. దొంగగా ఆయన ఏమీ సపోర్ట్ చేయలేదు. ఆయన ఏదైతే ఆ అమెండ్మెంట్ బిల్కి సంబంధించి మొత్తం క్లాజులన్నీ చదివి, లేదు లేదు దీంట్లో కొన్ని చేంజెస్ కూడా చెయ్యాలి, ఈ చేంజెస్ చేస్తానికి ఒప్పుకుంటేనే మేము మా సపోర్ట్ ఇస్తాం, లేకపోతే ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్కి చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. పిఏసీ కూడా దాన్ని ఓకే చేసి అగ్రీ చేసిన తర్వాతనే వీళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు ఏదైతే చేంజెస్ చేయమని చెప్పేసి అడిగారో వాళ్ళు అవి చేసిన తర్వాతనే ఆ బిల్లుకి సపోర్ట్ చేయడం జరిగింది. అయినా మీ ఏడుపులేందో మాకు తెలుసు. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి భూములను ఆస్తులను మీ చేతుల్లో పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఆ ఆదాయాన్ని మీ సొంతాలకు వాడుకొని పాప మైనారిటీ కుటుంబాలలో ఉన్నటువంటి పేదలను నేల నాకించేశారు ఇన్ని సంవత్సరాల పాటు. ఇప్పుడు ఈ ఆటలన్నీ సాగవు, అది మీ బాధ. అందుకే మైనారిటీలను తప్పుదోవ పట్టిస్తూ ఇది ఏదో ఒక దుర్మార్గమైనటువంటి బిల్లు, ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులన్నిటినీ ప్రభుత్వం లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది అనే రేంజ్లో మీరు ప్రచారం చేయడం మానుకుంటే మంచిది. ఒకవేళ మానుకోకపోతే మీకు బాగా గుర్తుండేటటువంటి విషయము, చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చినటువంటి ట్రీట్మెంటు మళ్ళీ మీకు ఖచ్చితంగా జరిగేటటువంటి రోజులైతే ఖచ్చితంగా వస్తాయి. ఇలాగే ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ప్రభుత్వాల మీదకి ఉసిగొల్పాలని ప్రయత్నం చేస్తే నీకు ఆల్రెడీ తెలుసు చంద్రబాబు నాయుడుతో ఎట్లుంటుందనేది. నీ పై పగిలింది. ఇప్పుడు ఆ ఫోటో వేసి చూపించినానంటే ఏడుస్తావు ఖచ్చితంగా. కాబట్టి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యొద్దు. ఇంకా ఏం మాట్లాడతావు, ఆయన మద్దతుతోనే మో మోదీ నల్ల చట్టాన్ని తెచ్చాడంట. నల్ల చట్టం అది కాదు. నువ్వు ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి గుండెలు బాదుకుంటావు కదా, ఆ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశాడు అన్కండిషనల్గా. గతంలో జగన్ మోదీ గారు తెచ్చినటువంటి మైనారిటీ బిల్స్ వాటిని అంటారేమో ఒకవేళ నల్ల చట్టాలని చెప్పేసి, వీటిని అనరు. ఇవి క్రమబద్ధీకరణకి సంబంధించినటివి. ఆ వక్ఫ్ బోర్డులో దొంగలు పడి ఇష్టం వచ్చినట్టు ఆస్తుల ఆస్తుల యొక్క ఆదాయాలనంతా దొబ్బి తింటా ఉంటే దున్నపోతుల్లాగా ఏళ్ల తరబడి వాళ్ళ నోట్లో మట్టి కొట్టాడే కానీ పేద ప్రజలకు మంచి చేసింది ఈ ఈ బిల్లు వల్ల. ఇంత చిన్న లాజిక్ మాలాంటి వాళ్ళకు కూడా అర్థమైంది. వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా పంతొమ్మిదిన హైదరాబాద్లో సభ, హైదరాబాద్లో సభ పెడతావా? ఏది అమరావతిలో పెట్టి చూడు, లేదంటే కనుక విజయవాడలో పెట్టి చూడు, లేదంటే కనుక గుంటూరులో పెట్టి చూడు, అనంతపూర్లో పెట్టి చూడు, ఆంధ్రప్రదేశ్లో పెట్టి చూడబ్బా నువ్వు. చంద్రబాబు నాయుడు వల్లే బిల్లు పాస్ అయింది, చంద్రబాబు నాయుడు వల్లే ఈ ఈ బిల్లు ఇదే అయిపోయింది, ముస్లింలు చంద్రబాబు నాయుడిని ఇంకా విశ్వసించరు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు కదా. ఆ సభ ఏదో హైదరాబాద్లో కాకుండా నువ్వు ఆంధ్రాలో పెట్టి చూడు, పెట్టి చూడు నువ్వు, నీ వల్ల అవుతుందేమో. ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడతారా? దశాబ్దాల తరబడి ఆ మైనార్ పేద మైనారిటీల కోసం అని చెప్పేసి ముస్లిం పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తుల ఆదాయాల్ని దొబ్బి తినుకుంటూ ఈరోజు ఆ ఆదాయం చేతి నుంచి చేజారిపోయిందనే అక్కసుతో అదే పేద ప్రజల్ని వాడుకొని ప్రభుత్వాల మీదకి ఎగదోద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తారా? పెట్టి చూడు నువ్వు ఆంధ్రాలో ఒక సభ, నీ వల్ల అవుతుందేమో. ఈయన ఇంకా ఏం మాట్లాడతాడంటే, ఆదివారం హైదరాబాద్లోని దారుస్సలంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీటీడీ బోర్డులో హిందువులను మాత్రమే సభ్యులుగా కొనసాగిస్తున్నాడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. అవును, దాంట్లో ఏముంది ఇప్పుడు? ఏ మతానికి సంబంధించినటువంటి బోర్డుల్లో ఆ మతానికి సంబంధించినటువంటి వాళ్ళనే పెడతారు. ఏ వేరే వాళ్ళని ఎవరైనా తీసుకొచ్చి పెడతారా? అన్య మతస్థుల్ని తీసుకొని వచ్చి పెడితే వాళ్ళు ఆ మతాలను విశ్వసించరు కాబట్టి ఆ మతాల యొక్క ప్రాశస్త్యాన్ని, ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తారు కాబట్టి పెట్టరు. ఇంత చిన్న లాజిక్ మిస్ అయితే ఎట్లబ్బా నువ్వు పెద్ద మనిషి? సో మైనారిటీ సమాజం కూడా ఏదైతే ఈ అమెండ్మెంట్ బిల్లు వచ్చిందో దాన్ని కంప్లీట్గా ఒకసారి ఈ మత రాజకీయాలు చేసేటటువంటి వాళ్ళ మాటలు విని మోసపోకుండా ప్రభుత్వాలు ఏ చట్టాలు అయితే చేస్తున్నాయో ఆ చట్టాలను ఖచ్చితంగా మీరు చదివి తెలుసుకోవడం మంచిది, స్వయంగా తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఏది పడితే అది చెప్పి మీ మైండ్స్ని, మీ బుర్రల్ని పొల్యూట్ చేస్తారు. ఇది విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.